Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
అభ్యర్థుల ప్రకటన నుంచి పోలింగ్ దాకా హాట్ హాట్ గా ఉంది ఆ నియోజకవర్గ రాజకీయం. పరిటాల సునీత, తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి మధ్య నువ్వా నేనా అన్నట్టుగా నడిచింది ఫైట్. ఓటమి ఎరుగని పరిటాల సునీత ఈసారి తోపుదుర్తిని ఓడిస్తాను అంటున్నారు. 2019 ఎన్నికల్లో పరిటాల వారసుని ఓడించిన వైసీపీ సిట్టింగ్ సీన్ రిపీట్ చేస్తాను అంటున్నారు. అనంత సీమలో పోలింగ్ తరువాత కూడా రా చూసుకుందామంటోంది రాప్తాడు రాజకీయం.
పరిటాల పంతం నెగ్గుతుందా? తోపుదుర్తి పట్టు నిలుస్తుందా? రాప్తాడులో ఎగిరేది ఏ జెండా? పోయిన చోటే వెతుక్కోవాలన్న పంతంతో పరిటాల కుటుంబం, మరోసారి గెలిచి పంతం నెగ్గించుకోవాలన్న పట్టుదలతో తోపుదుర్తి. సీమ జిల్లాల్లోనే ఢీ అంటే ఢీ అన్నట్టు జరిగింది రాప్తాడు ఫైటింగ్. అనంతపురం జిల్లా రాజకీయాల్లో చెరగని ముద్ర వేసుకున్నారు పరిటాల రవీంద్ర. ఆయన మరణానంతరం రాజకీయాల్లోకొచ్చిన ఆయన సతీమణి పరిటాల సునీత వరుసగా 3 సార్లు గెలిచి హ్యాట్రిక్ కొట్టారు. ఓటమి ఎరుగని పరిటాల సునీత మరోసారి రాప్తాడులో గట్టి పోటీ ఇచ్చారు. రాప్తాడులో వరుసగా 2 సార్లు పరిటాల సునీత చేతిలో ఓడిపోయిన తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి 2019 ఎన్నికల్లో గెలిచారు. కాకపోతే ఈసారి తనను ఓడించిన సునీతపై కాకుండా ఆమె తనయుడు పరిటాల శ్రీరాంపై విజయం సాధించారు. పరిటాల లెగసీని కొనసాగిస్తూ ఆయన వారసుడిగా తొలిసారి ఎన్నికల బరిలో నిలిచిన శ్రీరామ్ అనూహ్యంగా ఓటమి పాలయ్యారు. రాప్తాడులో అప్పటిదాకా తోపుదుర్తి కుటుంబంపై పైచేయి సాధించిన పరిటాల కుటుంబానికి తొలిసారి ఓటమి ఎదురైంది. దీంతో గడిచిన 5 ఏళ్లలో తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి ఆర్థికంగా, వర్గపరంగా పరిటాల కుటుంబానికి బలమైన ప్రత్యర్థిగా మారారు. పరిటాల రవీంద్ర రాజకీయాల్లోకొచ్చాక అప్పటిదాకా కాంగ్రెస్ పార్టీకి తిరుగులేని పట్టున్న పెనుగొండ నియోజకవర్గాన్ని టీడీపీ కంచుకోటగా మార్చేశారు. 2005లో పరిటాల రవి హత్యతో జరిగిన ఉప ఎన్నికల్లో పెనుగొండ నుంచి పరిటాల సునీత విజయం సాధించారు. 2009 ఎన్నికల నాటికి నియోజకవర్గాల పునర్విభజనలో పరిటాల సొంత మండలం రామగిరి రాప్తాడు నియోజకవర్గంలోకి వెళ్లింది. దీంతో 2009లో రాప్తాడు నుంచి పోటీ చేసి గెలిచారు పరిటాల సునీత. 2014 ఎన్నికల్లో కూడా తోపుదుర్తిని ఓడించారు. 2019లో సునీత బదులు శ్రీరామ్ పోటీ చేసి ఓటమి పాలయ్యారు. రాష్ట్రమంతా ఫ్యాన్ వేవ్ తో పరిటాల కుటుంబానికి తొలిసారి చేదు అనుభవం ఎదురైంది. అయితే ఈసారి రాప్తాడులో మళ్లీ సునీతే బరిలో నిలవడంతో గట్టి పోటీ జరిగింది.
రాప్తాడు తమదేనని పరిటాల కుటుంబం అంటుంటే 2019 రిజల్టే రిపీట్ అవుతుంది అంటున్నారు తోపుదుర్తి. దీంతో రాప్తాడులో ఎవరు గెలుస్తారనే ఉత్కంఠ అందరిలోనూ ఉంది. గడిచిన 5 ఏళ్లలో రాప్తాడులో సంక్షేమ పథకాలు అందించడంలో తోపుదుర్తి సక్సెస్ అయ్యారు. సొంత నిధులతో సహకార పాల డైరీ ఏర్పాటు చేసి మహిళా రైతులకు అంకితం చేశారు. బోర్లు వేయించడం, పేదలకు పక్కా ఇళ్ల నిర్మాణాలతో నియోజకవర్గ ప్రజలకు బాగా దగ్గరయ్యారు తోపుదుర్తి. ఆయనపై ప్రత్యక్షంగా అంత వ్యతిరేకత లేకపోయినా ఆయన సోదరులపై దౌర్జన్యాలు, భూదందాల ఆరోపణలు మాత్రం విపరీతంగా ఉన్నాయి. సోదరుల నిర్వాకాలు ప్రకాష్ రెడ్డిని నీడలా వెంటాడుతున్నాయి. ఇక 2019 ఎన్నికల్లో పరిటాల శ్రీరామ్ ఓటమితో 5 ఏళ్లలో పరిటాల సునీత రాప్తాడులో విస్తృతంగా పర్యటించారు. వైసీపీ ప్రజా వ్యతిరేక నిర్ణయాలను, తోపుదుర్తి కుటుంబం అరాచకాలను ప్రజల్లోకి తీసుకువెళ్లడంలో సునీత సక్సెస్ అయ్యారు. దీంతో పరిటాల, తోపుదుర్తి మధ్య అంతకు మించి అన్నట్టు ఫైట్ నడిచింది. ప్రచారం నుంచి పోలింగ్ దాకా రెండు వర్గాలు పూర్తి ఎఫర్ట్స్ పెట్టాయి. మరి రాప్తాడులో గెలుపు ఎవరిదో తెలుసుకోవాలంటే జూన్ 4 దాకా వెయిట్ చేయాల్సిందే.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.